ఎంత ప్రేమ అమ్మంటే. Sandy జంప్. లే లే లే
లే తొందర కార్ స్టార్ట్ చేయండి, ఎండ బీభత్సం కొడుతుంది. లే వీరేష్గా ఎక్కువ లోపలికి ఎక్కు.
గా ఎట్టొస్తుంది చూడు, గా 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 గా. అసలు ఎంత మిస్ అవుతుందని సండే. అయ్యయ్యయ్యయ్యయ్యయ్య, రా, రా, సండే. వామ్మ గ్రద్ద, అసలు గ్రద్దలు చూడండి ఎన్ని ఉంటున్నాయి అసలు.
లే లే నీ గ్రద్దలు నువ్వు పక్కకు వాలే, తొందర పదాం పల్లి. ఇటు నుంచి 3 కుక్కలు వచ్చినాయి, కొరికినన్ను కొరికింది నా బ్యాక్ సీట్ ని నీయాలి పాలే.
నేను ఒక్కసారి వచ్చిండే. ఇక్కడ లెఫ్ట్ తిరగాలి ఆది యోగి ఈషాకి. లేజర్ లైట్ షో చూడమంటే ఎట నిద్రపోయింది చూడండి శాండీ. కొద్ది వెహికల్స్ లోపల ఎక్కువైనాయంటే ఇక ఇక్కడే స్టాప్ చేపి తిక్కలచ్చి మాత్రం పైన కూర్చొని బాగా నేచర్ని ఎంజాయ్ చేస్తుంది అంత.
ఎస్టర్డే Cubbonparks నుంచి వచ్చిన తర్వాత నుంచి ఇంక శాండీ ఇక్కడే రెస్ట్ తీసుకుండే అన్నయ్య వాళ్ళ ఇంట్లో. మార్నింగ్ మార్నింగ్ ఇట్లా బయటికి పట్టుకొచ్చిండే శాండీని కొంచెంసేపు రిలీఫ్ కోసము. ఇంటి దగ్గర అయితే ఫుల్ తిరుగుతుంది కదా, ఇక్కడ మొత్తం తిరిగేయట్లేదు కాబట్టి ఇంకా కొద్ది తిప్పాల మనమే తీసుకొని.
శాండీ ఇంట్లో ఏసీకి, ఫ్యాన్కి, కూలర్కి ఇవన్నిటికి పండుకొని పాప మీద సౌకర్యాలు లేవు, తనలాడుతుంది ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామని. ఫేస్ అంతా డల్ చేసుకుంది. ప్లస్ అమ్మని చూడలేదు కదా. శాండీ పదాం పదాం ఇంటికి పోదాంలే ఇప్పుడు. స్టార్ట్ అయిదామా? శాండీని తీసుకో పదాం. శాండీని తీసుకో ఊరికి పోదాము. రావా? ఎందుకు? శాండీని ముట్టుకోపో ఒకసారి. బాయ్ శాండీ అను. ఏంది? ఇంటికి పోమా? ఇంటికి పోమా? ఇంకా ఇంటికి పోమా శాండీ? శాండీ గారు ఇంటికి పోవాలని ఇంకా తనలాడుతున్నాడు. ఆనందం అయిపోయింది ఇంటికి వెళ్తే. శాండీ జంప్. లే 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 లే, దుబ్బుతలే నిన్ను. లే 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 లే, ఏ శాండీ యాడికి ఎంత దానికి ఇల్లు అని, దానికి ఇల్లు అని దానికి ఆనందం అయిపోయిందిగా. శాండీ వెయిట్ వెయిట్, ఊరికి వస్తాము. రామ చెప్పులు వేసుకో. బాగా వెనక డిక్కలేవని లే, కాలు కాలుతుంటే. ఇంకోసారి కిస్ పెట్టి తోలిపోతా, ఇంకోసారి కిస్ పెట్టి తోలిపోతా. ఇంకన్నీ మాట్లాడుతున్నాయితే.
బుడ్డోడు మనతో పాటు ఊరికి వస్తా అని చెప్పి గట్టి పట్టుకున్నాడు స్టీరింగ్, అస్సలు వదలడే వదలడు. ఎలాగో దింపేసినాము, వాడిని తీసుకొని వస్తే మరి సాయంత్రం కల్లా ఏడుస్తాడు.
భరత్ బాయ్ భరత్.
Bye Bharat, bye Bharat. సరే అన్నయ్య, బాయ్ అన్నయ్య. సరే. మొత్తానికైతే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. బెంగళూరును కూడా వదిలేసి వెళ్తుండే. చలో చలో, మనం ఇప్పుడైతే డైరెక్ట్ చిక్బలాపూర్కి వెళ్ళి ఈషా టెంపుల్ చూసుకొని ఇంటికి వెళ్తాము.
చక చక సాగంగా నలు దిశలను తాకంగా.
శాండీ అయితే ఇంటికంటేనే గడగడ గడగడగడ ఎగరలాడుతూనే ఉంది.
గడగడ కాదురా, ఇంటికి పోయినాక నీకు గుడుగుడు వేసా చిప్ప కటింగ్ ఇలా తొందర ఇంటికి వాళ్ళే నీ సోదాబే.
అమ్మ గ్రద్ద, అసలు గ్రద్దలు చూడండి ఎన్ని ఉంటున్నాయి అసలు. అసలు గ్రద్దలు చూడండి ఎన్ని ఉన్నాయి అసలు గ్రద్దలు.
అసలు అక్కడ అన్ని గ్రద్దలు ఎందుకున్నాయైతే మనకైతే తెలియదు. ఒకవేళ మన సబ్స్క్రైబర్స్ బెంగళూరు సబ్స్క్రైబర్స్ ఉంటే చెప్పండి, అనంతపురం హైవేలో అది. ఓకే, మరి మొత్తానికైతే మనం సిటీ నుంచి అయితే బయట ఉన్నాము. ఇప్పుడు మనం వచ్చేసి చిక్బలాపూర్ పోవాలి ఈషాకి. టైం వచ్చేసి ఇప్పుడు టైం 5:30 అవుతుంది. మనం 6:30 లోపలికి అక్కడికి వెళ్ళిపోతాము. చలో.
ఏం పోతామో ఏమో ఏం తెలుదులే, నాకైతే కూర్చొని కూర్చొని బ్యాక్ సీట్ అంతా ఎర్రగా అవుతుంది రే.
మన అనంతపూర్ హైవేలోనే అనమాట. ఇక్కడ లెఫ్ట్ తిరగాలి ఆదియోగి ఈషాకి ఎంటర్ అయితే అవుతుండే. స్టార్టింగ్ లోనే పానీపూరి ఉంది ఇక్కడే. హైవేలో నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగిన తర్వాత మనము ఆదియోగి ఈషా దగ్గర పోవాలంటే 6 కిలోమీటర్స్. నేను ఒక్కసారి వచ్చిండే, అప్పుడైతే వ్లాగ్ ఏం తీసిండలేదు. ఇప్పుడు మన వాళ్ళందరికి చూపిద్దామని చెప్పి ఇప్పుడు వ్లాగ్ తీస్తుండే. మన శాండీ కూడా ఆదియోగి ఈషాని చూస్తుంది.
మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట. ఈ ఎంట్రన్స్ దాటిన తర్వాత ఒక 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్ ఘాట్ రోడ్ లో వెళ్ళాలి. చిన్న ఘాట్ రోడ్ అదేమో అంత పెద్దగా ఏమి ఉండదు. అలాగే వచ్చేసి హోటల్స్ మాత్రం అన్ని ఓపెన్ అయ్యిండే ఎంట్రన్స్ లోనే. అప్పుడైతే నేను వచ్చినప్పుడైతే అంత ఏం ఉండింది. ఓకే, ఇప్పుడు మనకు మొత్తానికి అయితే లేజర్ లైట్ షో 7:15కి ఏమో ఉంది ఇక్కడ చిక్బలాపూర్ బెంగళూరులో. కోయంబత్తూర్లో వెళ్ళినా కానీ అంత ఐడియా లేదు నాకు. ఇక్కడైతే 7:15 అనుకుంటా. చలో మరి ఇంకా లేజర్ లైట్ షో చూసేద్దాం.
లాస్ట్ టైం పార్కింగ్ అయితే ఇక్కడ ఆపించిండే. అంటే లేట్ ఎక్కువ వచ్చే కొద్దీ వెహికల్స్ లోపల ఎక్కువైనాయంటే ఇక ఇక్కడే స్టాప్ చేపిస్తారు. ఈ సైడ్ టోల్ గేట్ కూడా ఉంది. మొత్తం ఇక్కడ ఒక పార్కింగ్ ఉంది, అక్కడ ఒక పార్కింగ్ ఉంది, ఇంకా ఒక బ్యాక్ సైడ్ ఒక 20 మీటర్స్ బ్యాక్ సైడ్. తర్వాత ఫస్ట్ పార్కింగ్ ఇదే. ఒకవేళ దీనిలో వెహికల్స్ ఉన్నాయంటే ఇక్కడ సెకండ్ దానిలో ఆపుతారు, థర్డ్ అక్కడ బ్యాక్ సైడ్. ఇక్కడ పార్కింగ్ చేసి ఇక్కడ ఈషా ఎలా ఉందో మొత్తం మనం చూసేద్దాం. మన శాండీని అలో చేస్తారో లేదో చూద్దాం. కింద కూడా ఉంది పార్కింగ్. ఓ అబ్బా, ఇంకా ఇదంతా రోడ్ వేస్తారు మేబీ నాకు తెలిసినంత వరకు. C4.
అమ్మయ్యా, ఏం పార్కింగ్ ఏం సీన్ ఫోర్ రే, కూర్చొని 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 ఎర్రగా పుండైందిరా నీ యాలే నీ అమ్మ. అమ్మయ్యా, కొంచెం తిరగలాడతారైట. అబ్బా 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 నాయనో వద్దొద్దే వద్దురా ఈ ట్రిప్పు.
చెప్పాల్స్ డాగ్
అక్కడైతే మన శాండీని అలో లేదన్నారు వాళ్ళు. ఇంకేం చేద్దాం మరి, శాండీని అయితే రెండుసేపు అక్కడ కూర్చోపెట్టి గట్టు పైన మీకు మొత్తం లొకేషన్ చూపిస్తాను.
చేసి లోపలికి ఎంటర్ అయితేనే మనకైతే కోయంబత్తూర్లో అయితే ఎంటర్ అయ్యే ముందరైతే ఇలా మరొక టెంపుల్ లేదు గోపురము. ఇక్కడైతే మన చిక్బలాపూర్లో అయితే ఇలా ఉండిండే. ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికి ఎంటర్ అవుతాం మనం. ఇక్కడ ఎంట్రన్స్ దాటేసిన తర్వాత మొత్తం ఇలా లొకేషన్ మొత్తం అయితే ఇలా ఉండిండే. మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చేస్తేనే మీకు తెలుస్తుంది ఈ నేచరు మొత్తం ఇదనమాట. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే హోటల్స్ ఇవన్నీ ఏం ఉండిండలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత అయితే హోటల్స్ కూడా రెడీ అయ్యిండే. ఇంకొక 1 ఇయర్ అయితే ఇంకా మొత్తం కూడా చేంజ్ చేస్తారేమో నాకు తెలిసినంత వరకు. మన శాండీని అలో లేదన్నారు, అందుకు శాండీని అక్కడే అక్కడే బయట పెట్టిండే. మొత్తం మీకు లొకేషన్ చూపించాలని నేను వీడియో తీస్తుంటే నా కోసం అరుస్తూనే ఉందిగా. యువతలు నా దగ్గరకు రావాలని చూడండి, గా ఎట్టొస్తుంది చూడు, గా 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 అసలు ఎంత మిస్ అవుతుంది నన్ను శాండీ. అయ్యయ్యయ్యయ్యయ్య రా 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 దా. అలో లేదంట శాండీ, నువ్వు మరి నేనేం చేయాలా? సీట్ శాండీ, నిన్ను ఫోటో దింపుదాం. ఇది కూర్చో, సిట్ సిట్ నన్ను కూర్చో, నేను ఫోటో దింపుదాం శివయ్య దగ్గర. శాండీ మొత్తానికి ఒక మంచి లొకేషన్ లో ఉంది. నైట్ వ్యూ వచ్చేసి ఇలా ఉంది ఈషా ఫౌండేషన్ చిక్బలాపూర్లో. మొత్తం ఇదల్లా లైజర్ లైట్ షో చూడడానికి వచ్చిన వాళ్ళే. ఇంకా ఫుల్ అవుతుందేమో, ఇంకా టైం కాలే కదా, ఇంకా 20 minutes ఉంది. మొత్తం ఫుల్ అవుతుంది నాకు తెలిసినంత వరకు. శాండీ దా ఇట్రా ఇట్రా శాండీ, ఇక్కడ కూర్చుందిరా. కూర్చో. శాండీ కూడా లైజర్ లైట్ షో వస్తుంది. సిట్ రేట్ ఫ్రీ ఉంటారా? కింది ఇది కొద్దిగా కింది సిట్ నాన్న.
ನಮಸ್ಕಾರ. ವಿಜ್ಞಾನದ ಬಗ್ಗೆ ಮಾನವತೆಗೆ ನೀಡಿದ.
లైజర్ లైట్ షో చూడమంటే ఎట నిద్రపోయింది చూడండి శాండీ.
లైజర్ లైట్ షో అయితే స్టార్ట్ అయిండే. ఇది నేను సెకండ్ టైం చూస్తాను చిక్బలాపూర్లో. కోయంబత్తూర్లో 1 టైం చూసిండే, మొత్తం 3 టైమ్స్ చూసినాను. మీరు ఖచ్చితంగా ఇక్కడ వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేస్తేనే ఈ లైజర్ షోని ఎంజాయ్ చేయగలరు. కాబట్టి మన కర్నూలు వాళ్ళు కానీ అనంతపూర్, గుంటకల్ వాళ్ళు కొద్ది దగ్గరే, ఖచ్చితంగా ఒక సండే వచ్చి విజిట్ చేసి బాగా నేచర్ని ఈ లైజర్ లైట్ షోని ఎంజాయ్ చేసి వెళ్ళండి. లైజర్ లైట్ షో కంప్లీట్ అయిపోయిన తర్వాత శాండీ నిద్ర లేచి రోడ్లు రోడ్లు తిరుగుతుంది. చలో మరి శాండీని కార్లో ఇక్కడ ఎక్కించుకొని ఫుడ్ పెట్టేసి ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా
దా శాండీ వాటర్ తాగురా. డౌన్ నాన్న, తాగు వాటర్ తాగు నానా. దానిలో బోల్లో పోస్తున్నారు కదా శాండీ. ఏం నాన్న నువ్వు అంతా ఇంటి దగ్గర వెనక ప్రశాంతంగా పడుకుందువు. ఇంకా శాండీకి ఫుడ్ ఉన్నా లేకపోయినా వాటర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి కదా శాండీ. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ రియాక్షన్, గని రియాక్షన్, శాండీ రియాక్షన్, వీళ్ళు ముగ్గురు రియాక్షన్లు ఎలా ఉంటాయని చెప్పి నేను వెయిట్ చేస్తుంటే, మన వీడియోస్ డైలీ చూసే వాళ్ళు కూడా వెయిట్ చేస్తుంటారు. శాండీ ఒక 3 days 4 days miss అయిందంటే గనిగాడు అమ్మ ఇంట్లో ఎలా ఉంటారు, ప్లస్ తర్వాత శాండీ మిస్ అయింటే ఇంటికి పోయిన తర్వాత ఎట్టుంటుందని చెప్పి ముందు మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళైతే వెయిట్ చేయండి. ఇప్పుడు మాత్రం క్యూట్ రియాక్షన్ ఉంటుంది ఇంటికి వెళ్ళిన తర్వాత గనీది, అమ్మది, శాండీది. అలాగే వచ్చేసి ఇక్కడ వ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తాను, డైరెక్ట్ ఇంటి దగ్గర కలుసుకుంటాను. ఎందుకంటే ఫుల్ అలసిపోయిండే 3 days నుంచి ఈ కర్ణాటక సైడే వీడియో షూట్ చేసుకుంటున్నాము శాండీ, నేను, ప్లస్ తర్వాత మన ఇంటి వచ్చిన వాళ్ళందరూ. కాబట్టి వ్లాగ్ అయితే ఇక్కడికి స్టాప్ చేసేసి ఇంటి దగ్గర కలుసుకుంటాను. ఇంటి దగ్గరకి అయితే వచ్చేసిండే. ఇంకా శాండీ ఇప్పుడు అమ్మని చూస్తే మాత్రం ఇంకా ఫుల్ అల్లరి అల్లరి చేస్తుంది ఏమో ఇంకా శాండీ. అసలు ఇంటిని మాత్రం ఫుల్ మిస్ అయింది, డల్ అయిపోయింది అప్పుడే శాండీ అయితే. ఇంక ఇప్పుడు ఇల్లుని చూస్తేనే ఇంకా ఇల్లు అంటేనే అప్పుడు ఎగరలాడింది ఆడు బెంగళూరులో. ఇప్పుడు మాత్రం ఇంకా ఓ షే మా పాపం డల్ అయిపోయింది శాండీ గాడు. పిలుస్తాగమ్మని, పిలిచల్లొద్దా? వద్దులే అమ్మని పిలిచనులే. మా రామా తొందర రా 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 రా.
శాండీ వస్తే నువ్వు లేదు, బోరు కొడుతుంది ఇంట్లో. వచ్చినావా శాండీ?
అమ్మో అమ్మో ఎవరన్నా అమ్మతోడు ఎట్లా ఆడుకుంటుంది అది తిక్క శాండీ. ఎయ్ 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 ఆడ అస్సలు పార్క్లో ఆడుకోమంటే ఆడుకోలే కదా. ఇటు చూడండి ఎట్లా ఆడుకుంటుందోగా. అస్సలు ఆ పార్క్లో ఎంత డల్లుగా ఉంది. ఇటు చూడండి ఇక, ఇటుకు వచ్చినాక చూడు ఎట్లా ఆడుకుంటుందో. ఓ ఓ ఓ ఆ పార్క్లో వీడియో ఇంకా మీరు చూడకోకుంటే వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాను. అదే కాకుండా మన ఛానల్లో సెకండ్ వీడియో అది, ఫస్ట్ స్టార్టింగ్లో నుంచి. ఆడ చూడండి ఎంత డల్ ఉంది, ఇప్పుడు చూడండి ఎంత అల్లరి చేస్తుందిగా ఇంటికి వచ్చిన తర్వాత. ఇంటికాడ ఒకటి అల్లరి మనవాడు. ఏ తిక్కలక్ష్మి గనిగడ అన్నాడు చూద్దాం పదా. గనిగడే అన్నాడు ఇది అన్నా గనిగాడు పోయి. ఏం కానీ ఏం కానీ లే నాన్న లేలే. నెక్స్ట్ టైము నిన్ను ఖచ్చితంగా జూన్లో తోలుకొని పోతా, జూన్ మిడిల్లో అన్నా జూన్ లాస్ట్లో అన్నా ఖచ్చితంగా, సరేనా? సరేనా? ఇప్పుడు సమ్మర్ కదరా, వేడి నువ్వు తట్టుకోలేవు. ఖచ్చితంగా నిన్ను సమ్మర్ జూన్లో తీసుకొని పోతా కానీ. Good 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 good. లే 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 దుబ్బోడా.